Hi friends, welcome back to channel Himasailaja homely tips and vlogs. Friends, ఈరోజు vlog వచ్చేసండి ఫ్రైడే రోజు vlog అనమాట. యాక్చువల్గా ఈ వీడియో అనేది ఏంటంటే, మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా ఇల్లు అంతా ఎలా ఉంటుంది, తర్వాత నేను ఎలా శుభ్రం చేసుకుంటే నీట్గా ఉంటుందో ఇక్కడ మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే అండి, బిట్టు బాబు స్కూల్కి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట, అందుకే పంపించలేదు. చూసారా సింకులు అయితే ఎన్ని అంట్లు పడ్డాయో. ఇది స్టవ్ రోజు నేను క్లీన్ చేస్తాను. ఇక్కడ మీకు చెప్పాల్సింది ఏంటంటే, కొంతమంది ఫ్రైడే ట్యూస్డే రోజు క్లీన్ చేసుకోరు, ఎందుకంటే చేయకూడదు అనేసి. నేను ఇంకా రోజు చేసుకుంటాను కాబట్టి ఇంకా శుక్రవారం మంగళవారాలు అన్నీ ఏం లేదు, రోజు చేసుకుంటాను అనమాట. సో కిచెన్లో మార్నింగ్ వంట అంతా చేసేసరికి ఇలా కిచెన్లో ఎక్కడ పడితే అక్కడ గిన్నెలు కానివ్వండి, ప్లేట్స్ కానివ్వండి, అండ్ తరిగి పెట్టుకున్న కూరగాయలు చెత్త అవన్నీ ఆడాడే ఉంటాయన్నమాట. సో అవన్నీ ఎత్తి పాడేసి ఆ తర్వాత మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇంకా చెత్త అంతా కూడా ఆ మూలకైతే పెట్టేశాను. ఇంకా ఇది హాల్లో అనమాట. హాల్లో మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయేలోపు ఇలా చేసి పెడతారు బ్రేక్ఫాస్ట్ తినేసి అంతా. ఇక చూసారా ఈ డబ్బా వచ్చేసండి, ఇందులో పౌడరు అలాగే ఆయిల్ దువ్వెనలు అన్నీ వేసి పెడతాను. ఇంకా పిల్లల్ని రెడీ చేసేసి మళ్ళీ దాంట్లోనే వేసేసుకుంటాను అనమాట. ఇంకా బయట అయితే బట్టలు చాలా ఉన్నాయి. 2 రోజులు ఎండకి వేశాను, ఎందుకంటే 2 రోజుల నుంచి ఎండ బాగా వస్తుందని చెప్పేసి. సో బాగా ఎండిపోయాయి, అందుకనేసి తీసి మడతలు వేసుకోవాలి. సో ఈ పని అంతా నేను పిల్లలు స్కూల్కి వెళ్ళాక చేసుకోవాలి. చేసుకునే ముందు మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఇవన్నీ ఇలా చేసుకోవాలి అనేసి. సో మా పిల్లలు ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళేలోపు నాకు చాలా పని పెండింగ్ పడిపోతుంది. సో ఇంకా బెడ్రూమ్లో చూసారా, బెడ్రూమ్లో అంతా ఎట్లా అంటే అట్లా ఉంటుంది. అండ్ ఇంకా బట్టలు ఉన్నాయి ఉతకాల్సినవి, బట్ శుక్రవారం కాబట్టి ఉతకను. ఇక ఫ్రెష్ అప్ అయ్యి బట్టలన్నీ చూడండి కింద అంతా ఎట్లా అంటే అట్లా వేసేసారు. ఇంకా ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇంకా చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అయితే అది ఒక స్టోర్ రూమ్ అయిపోతుంది మా పిల్లలకైతే. అసలు అన్నీ లాగేస్తారు, పీకేస్తారు. మా హస్బెండ్ అయితే బట్టలు డోర్లకు తగిలించొద్దు అంటే డోర్లకు తగిలించిపోతారు, మళ్ళీ అవి కూడా నేనే తీసి పెట్టుకోవాలి. ఇంకా చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మొత్తం బట్టలే ఉంటాయి. యాక్చువల్గా చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఏంటంటే మొత్తం నావేలేండి, శారీస్, డ్రెస్సెస్ అన్నీ కబోర్డ్స్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లల బట్టలు ఉన్నాయన్నమాట, మడతలు వేసేసి పెట్టానన్నమాట. మా వారు ఐరన్ చేస్తానంటే సో మడతలు వేసి అక్కడ పెట్టాను. మా వారికి ఎప్పుడు వీలుంటే అప్పుడు ఐరన్ చేసేస్తారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఏంటంటే కొంచెం చిన్నగా ఉంటుంది. ఇంకా అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. సో ఇక పూజ గది, సోమవారము, మంగళవారము, శుక్రవారము, శనివారము ఈ 4 రోజులు నాకు పూజ గదిలో కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే పూజ చేసుకుంటాను అనమాట ఈ 4 డేస్. నేను రిమైనింగ్ డేస్లో మా హస్బెండ్ కానీ మా పాప కానీ దీపం పెట్టేస్తారు. సో ఇదనమాట కిచెన్లో, దేవుడి రూమ్లో, బెడ్రూమ్స్లో ఇవన్నీ చేసుకునేసరికి నాకైతే చాలా టైం పడుతుంది. ఇక బిట్టు బాబు కూడా స్కూల్కి వెళ్ళలేదు, కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి వాడిని అంటి పెట్టుకొని ఉన్నాను అనమాట. ఇప్పుడైతే చూసేయండి నాకు పెండింగ్ ఉన్న వర్క్ అంతా. నెక్స్ట్ అంతా చేసుకున్న తర్వాత ఎంత నీట్గా ఉంటుందో కూడా మీరు చూసేయచ్చు. అంటే బిట్టు బాబుకి హెల్త్ బాగాలేదు అంటే దాని హెల్త్ బాగాలేదని కాదు ఫ్రెండ్స్, కొంచెం కళ్ళు ఎర్రగా అవుతున్నాయి అన్నమాట పుసులు కట్టి. సో అందువల్ల స్కూల్కి అయితే పంపించలేదు, ఐ డ్రాప్స్ వేసి పడుకోబెట్టాను.
ఇంకా ఫైనల్గా స్టార్ట్ చేశానండి నా వర్క్. నేనైతే ఇక్కడ అన్ని వర్క్స్ అయితే క్లియర్గా చూపించాను. ఎందుకు అంటారా, నేను నైట్ డ్రెస్ వేసుకున్నాను, సో లాంగ్ లెంత్లో అయితే చూపించాను. అండ్ చాలామంది హెయిర్ కేర్ టిప్స్ అయితే అడుగుతూ ఉన్నారు. హెయిర్ కేర్ టిప్స్ షేర్ చేయాలని నేను కూడా అనుకుంటున్నాను. అయితే కొన్ని టిప్స్ ఇక్కడ షేర్ చేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మీరు ఎక్కువగా వాటర్ తీసుకోండి. వాటర్ అనేది మనం ఎక్కువగా తీసుకోవడం వలన మన హెయిర్ గ్రోత్ బాగుంటుంది అండ్ మన హెల్త్ బాగుంటుంది, అలాగే మన స్కిన్ టోన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది అనమాట. అండ్ దీంతో పాటుగా మీరు టైంకి నిద్రపోండి. అలాగే స్ట్రెస్ అనేది ఎక్కువగా తీసుకోవద్దు. నిద్ర లేకపోయినా స్ట్రెస్ తీసుకున్న జుట్టు అనేది ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది. అండ్ ముందు వీడియోలో నేను ఫుడ్ ప్రిఫర్ గురించి వీడియో చేశాను. అందులో చెప్పిన ప్రతి ఫుడ్ ఐటెం కూడా మన హెయిర్ గ్రోత్కి చాలా మంచిగా యూజ్ అవుతుంది. సో ముందు వీడియోలో చెప్పిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకోండి, ఎవరైనా చూడకుంటే చూడండి. అండ్ నెక్స్ట్ అంట్లు తోమేశాను, ఫ్లోరింగ్ క్లీన్ చేసేసాను. ఇక్కడ బట్టలు చూసారా అండి, ఎన్ని బట్టలు ఉన్నాయో అవన్నీ నీట్గా మడతలేసేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే పనంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పనంతా అయిపోయేసరికి 1 అయితే అయ్యిందనమాట. సో చూడొచ్చు మీరు ఇక్కడ కిచెన్ అంతా కూడా నీట్ క్లీన్ చేసేసుకున్నాను. ఇందాక కిచెన్ ఎలా ఉంది. ఇక వంట వచ్చేసి పప్పు రైస్ అయితే చేశాను. కూరగాయలు ఏం లేవు, ఫ్రై కానీ కర్రీ కానీ చేద్దామనేసి సాయంత్రం తెస్తా అన్నారు మా హస్బెండ్. ఇక ఇక్కడ చూసారా మా హస్బెండ్ హాయిగా పడుకున్నారు. ఇందాక ఎలా ఉంది బెడ్రూము, ఇప్పుడు ఎలా ఉందో చూసారా. సో ఇక ఫైనల్గా మా చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా క్లీన్ అంతా మొత్తం హౌస్ అంతా క్లీనింగ్ అయిపోయింది. ఇక మా బిట్టు బాబుకి నిద్ర వస్తుంది అంటే మా బాబుని అయితే పడుకో పెడదామని చెప్పేసి చిన్న చిన్నగా మాటలు చెప్పుకుంటూ ముద్దులాడుతూ అలాగే కొన్ని పాటలు పాడుతూ ఆయన కూడా కొన్ని రైమ్స్ చెప్తూ అలా. సో ఇప్పుడైతే మా బిట్టు బాబు కొన్ని రైమ్స్ చెప్తాడు, వినండి.
కొంచెం బోజో కొట్టినా. ఏం పాట పాడను బిట్టు?
జోలపాట.
జోల పాటనా? నువ్వు కూడా పాడతావా నాతోటి? పాడవా? పాడదామా? లాలీ జో లాలీ జో ఊరుకో పాపాయి, ఊరికి ఉన్నావు అందుకో నా చేయి. నెక్స్ట్
చిట్టి చిలకమ్మ.
చిట్టి చిలకమ్మనా? చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుడ్లు పెట్టావా, గుడుక్కు మింగావా? నువ్వు చెప్పు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిన తోటకెళ్ళావా, పన్ను తెచ్చినావా, గూట్లో పెట్టావా, గుట్టు మింగావా.
Very good. Next ఏం పెట్టింది?
పాతింట్లో కలవానదులు వేరే కళ అది.
ఏం కదా?
పాతింట్లో పానదులు వేరే కళ, ఆ కలవాడు.
చిక్కు చిక్కు రైలు
అది చిక్కు చిక్కులాయలు వస్తుంది, దూరం దూరం జరగండి, ఆగినాక ఎగండి, దొర్జపాప ఏలవదని, లడ్డు మిఠాయి తినిపియని, చల్లలి పాలు తాపియని, వచ్చే రాయలు ఎక్కండి.
పాడు. Very good, very good, very good. నువ్వు పాతింట్లో ముక్కట్లు అనకూడదు. పాతింట్లో ఏదన్నావు? పాతింట్లో చందమామ రావేదా?
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగి పూలు తేవే.
ఫైనల్గా నా చిన్నోడిని అయితే బజ్జో పెట్టేశాను, హాయిగా పడుకుంటున్నాడు. నాకు కూడా నిద్ర వచ్చేస్తుంది, కాసేపు అలా పడుకున్నాను. జలుబు చేసింది అనమాట, కొంచెం టైర్డ్ అయ్యాను. ఇక లేచి అన్నము పప్పు కొబ్బరి కారం వేసుకొని బాగా కలుపుకొని కడుపు నిండా అయితే తిన్నాను. ఎందుకంటే 3 గంటల నుంచి మళ్ళీ వర్క్ స్టార్ట్ అనమాట. యాక్చువల్గా ఫ్రైడే రోజు నేను మార్నింగ్ కూడా పూజ చేసుకుంటాను, బట్ ఆ రోజు అయితే కుదరలేదు, కొంచెం జలుబు చేసింది. అండ్ అలాగే బిట్టుబాబు కూడా ఇంట్లో ఉన్నాడు, ఇంకా పనులన్నీ నిదానంగా అయ్యాయి అనమాట నాకు. అందువల్ల అయితే మార్నింగ్ పూజ చేసుకోవడం కుదరలేదు కాబట్టి ఈవినింగ్ చేసుకుంటాను. అండ్ జలుబు చేసిందని చెప్పేసి సిట్రజిన్ టాబ్లెట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత హెడ్ బాత్ అయితే చేశాను. మిట్ట మధ్యాహ్నము చేయకూడదు కదా అని చెప్పేసి 3:30 వరకు ఉండి 3:30 తర్వాత హెడ్ బాత్ అయితే చేశాను. ఎలాగో జలుబు చేసింది నాకు, అందుకని చెప్పేసి నేను ఇంకా సాంబ్రాణి వేసుకున్నాను హెడ్ బాత్ చేసి. హెయిర్కి సాంబ్రాణి పొగ పట్టించడం వలన పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అండ్ అలాగే నరదృష్టి నరఘోష ఇలాంటివి ఏమైనా దిష్టి ఉంటుంది కదా, అవన్నీ పోతుంది. అండ్ అలాగే మంచిగా ఇప్పుడు మనం హెడ్ బాత్ చేసినాక హెయిర్లోనే వాటర్ అంతా ఉంటుంది కదా, అది మొత్తం కూడా మనకి హెయిర్స్ లోపలికి వెళ్ళిపోయి జలుబు వచ్చే అవకాశం ఉంటుంది. Not only బాలింతలు, నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా సరే హెడ్ బాత్ చేసిన తర్వాత కొంచెం సాంబ్రాణి పొగ అనేది వేసుకోండి, చాలా మంచిదన్నమాట. అండ్ ఇప్పుడు చాలామంది ఏంటంటే హెయిర్ డ్రైయర్స్ వాడుతూ ఉంటారు. హెయిర్ డ్రైయర్స్ వాడడం వలన ఉన్న జుట్టు కూడా ఊడిపోతుంది అనమాట. సో దయచేసి ఎవరు కూడా హెయిర్ డ్రైయర్స్ అయితే యూజ్ చేయొద్దు, వీలున్నంత వరకు సాంబ్రాణి వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక ఫైనల్గా అయితే నేనైతే రెడీ అయిపోయాను. అండ్ నా హెయిర్ వచ్చేసి ఇంకా ఆరలేదు కాబట్టి నేను నార్మల్గా క్లిప్ పెట్టేసి ఇలా వదిలేసాను అనమాట. ఇంకా నాకు పని ఉంది, ఇంకా అయిపోలేదు. అండ్ ఇది చూసారండి బ్లాక్ బీడ్స్ చాలా బాగుంది, డాలర్ అయితే హైలైట్ అనిపించింది నాకు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి నేను S2 క్రియేషన్స్లో అయితే తీసుకున్నాను. ఎలా ఉన్నాయి అని చెప్పేసి మళ్ళీ 2 టైమ్స్ చూపిస్తున్నాను మీకు. సో చాలా బాగున్నాయి క్వాలిటీ అంతా కూడా. ఒకవేళ మీకు కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను డీటెయిల్స్ ఇస్తాను. ఇక ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను కదా, ఇంక మా బిట్టు బాబు ఇంకా నిద్ర లేయలేదు, సో ప్రసాదం చేయాలి. ఇక వెంటనే అయితే బెల్లం పొంగల్ చేద్దామని థాట్ వచ్చింది, శుక్రవారం కదా, అందులోనూ లక్ష్మీదేవికి బెల్లం పొంగల్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ప్రతి శుక్రవారం మంగళవారం ఏదో ఒకటి, ఇక పిల్లలకి ఎలాగో స్నాక్స్ చేస్తాం కదా రోజు, సో అందులో భాగంగానే ఇక ప్రసాదం లాగా చేసేసి దేవునికి పెట్టేసిన తర్వాత పిల్లలకి పెడతానన్నమాట. ఇంకా పాలు ఉన్నాయి, సో పాలు కూడా కాగబెట్టేస్తున్నాను. ఒక స్టవ్ పైన అయితే పాలు, ఇంకో స్టవ్ పైన అయితే పొంగలి అయితే పెట్టేశాను. సో ఫైనల్గా అయితే బెల్లం పొంగలి రెడీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి పూలు కోసుకొచ్చాను అనమాట. సో పూలు వచ్చేసి మందార పూలు అండ్ ఇవి వచ్చేసి నందివర్ధన పూలు అనుకుంటాను. సో ఇవి రెండు కోసుకొచ్చుకున్నాను. ఇంకా బయట అంతా కూడా నీట్గా అయితే కసువు జిమ్మేశాను. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారు, ఇక బయట అయితే ఆడుకోవడానికి వెళ్ళారు. ఇంకా మా హస్బెండ్ కూడా డ్యూటీ నుంచి అయితే వచ్చారనమాట. లోపల అంతా నీట్గా అయిపోయింది కాబట్టి ఇంకా బయట అంతా క్లీన్ చేస్తున్నాను. సో రోజు క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్, మార్నింగ్ సాయంత్రం. నాకు ఇంక ఈ వర్షాకాలంలో ఇంకా మొన్న అయితే భలే విసుగొచ్చేసింది. నేను ఎంత క్లీన్ చేసినా అంత మట్టి మట్టి బురద బురద అనమాట. అక్కడ కుక్క వచ్చి కూర్చుంది, సో ఆ కుక్కను తరిమేసి
ఇంకా మోటార్ వేసుకొని పైపులో అయితే నీళ్ళు పట్టేసాను అనమాట చెట్లకు అన్నిటికీ మొత్తము కూడా. సో ఇక చాలామంది హెయిర్ కేర్ టిప్స్ అడుగుతున్నారు, నాకు కూడా చెప్పాలని ఉంది, చెప్తాను. నాకు టైం సెట్ అవ్వట్లేదు, మీరే చూస్తున్నారు కదా ఇంత పని చేయాలి అంటే ఎంత టైం పడుతుందో. తర్వాత నేను ఇంకా గ్రేట్ అని అనుకోవచ్చు, నేను ఇంత పని చేసుకుంటూ కూడా వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి <laughs> మళ్ళీ నేను అప్లోడ్ చేసి, సో అదనమాట. ఇక బయట అంతా కూడా నీట్గా కడిగేసి గుమ్మాల దగ్గర మళ్ళీ పసుపు రాసి సాయంత్రం సంధ్యా సమయంలో పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేసాను అనమాట. అండ్ చాలామంది అడుగుతున్నారు అసలు మీరు ఎలా చేస్తున్నారు ముగ్గురు పిల్లలతోటి, అలాగే ఇంట్లో పని ఏంటి, మళ్ళీ వీడియోస్, అసలు ఏం చేస్తున్నావమ్మా secret చెప్పు అనేసి అంటూ ఉన్నారు. అసలు సీక్రెట్స్ అంటూ ఏం లేవండి. యాక్చువల్గా నేను కూడా ఫస్ట్లో మీకు లాగానే నాకు ఒక్క పని కూడా వచ్చేది లేదు. అండ్ నేను కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా అంటే చాలా సెన్సిటివ్గా పెరిగిందాన్ని అనమాట. కాబట్టి ఈ పనులన్నీ కూడా నేను తర్వాత తర్వాత ఒక్కొక్కటి చేసుకుంటూ ఈ మాత్రం అయితే ఇప్పుడు చేసుకుంటున్నాను. నాకు తెలిసి నేను ఇంకా పర్ఫెక్ట్గా అయితే అన్నీ చేసుకోలేను, అయినా కూడా ప్రయత్నిస్తున్నాను అనమాట. సో నేను చాలా సెన్సిటివ్గా మీ అందరిలాగానే అన్నీ అనుభవించే వచ్చానమాట. నేనేమి ఇక్కడ గొప్ప అనేది ఏమీ లేదు, అలవాటు అయిపోతూ ఉంటుంది, మనం అలవాటు చేసుకుంటూ ఉండాలి. యాక్చువల్గా పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు పని చాలా ఉంటుంది ఫ్రెండ్స్, అలాగే మనకి నిద్ర తక్కువ అవుతుంది అండ్ మనకు కూడా అంత యాక్టివ్గా ఉండలేమన్నమాట. నిజానికి నన్ను కూడా చాలామంది బ్లేమ్ చేసిన వాళ్ళే. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నేను లైట్ తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం మనకి తెలుస్తుంది కదా, ఏమవుతుందిలే ఇంటి ముందు ముగ్గు వేసుకోకుంటే ఏమవుతుందిలే, నాకు హెల్త్ బాగాలేదు నేను వేసుకోలేదు అని అనుకుంటాము. కానీ అమ్మలక్కలు ఉంటారు కదా, వాళ్ళు అలా అనుకోరు, ఇంటి ముందు ముగ్గేయలేదు ఈరోజు, సో ఇలాంటివన్నీ అనమాట. అండ్ ఇంట్లో మనకి పని, నాకైతే ఇంతకుముందు హెల్పర్ ఉంటుండే, అనేవాళ్ళు అనమాట, ఆమెకి ఏమైనా పనా పాటనా, పనామొచ్చి అంట్లు తోమేసి బట్టలు ఉతికేసిపోతుంది అనేసి చెప్పి అనేవాళ్ళు. అయినా సరే నేను పట్టించుకునేదాన్ని కాదు, ఎందుకంటే నాకు పిల్లలతో ఇంట్లో ఎంత పని ఉంటుందో అది నాకు తెలుస్తుంది. పని అంటే వాళ్ళు ఉన్నా లేకున్నా పని అయితే పిల్లలు ఉన్న దగ్గర చాలా ఉంటుంది, మనం ఎంత చేసుకున్నా ఉంటుంది ఫ్రెండ్స్, అదైతే వాస్తవం. అయితే ఇలాంటి మాటలని నా చెవులో పడినప్పుడు ఏంటి ఇలా కూడా ఆలోచిస్తారా, ఇంత చీప్గా కూడా ఆలోచిస్తారా, ఏం వాళ్ళకు ఉండవా హెల్త్ ఇష్యూస్, వాళ్ళకి లేరా పిల్లలు, వాళ్ళకి కనలేదా పిల్లల్ని, పిల్లలతోటి వాళ్ళు కూడా అనుభవించుంటారు కదా ఎన్నో ఇబ్బందులు, అయినా ఇంకొక ఆడదాన్ని ఎలా అంటారా బాబోయ్ అని చాలా వరకు ఆలోచించేదాన్ని. అండ్ అలాగే ఆడదానికి ఆడదే శత్రువు అనేది నిజం ఫ్రెండ్స్, నిజంగా అంటే. బట్ నేను అలా కాదు, ఆడవాళ్ళకి ఎప్పుడు కూడా సపోర్టివ్గా ఉంటాను. మీ అందరికీ నేను చెప్పేది ఒక్కటే, ప్రజెంట్ అయితే బాలింతలు కానివ్వండి, పసిపిల్లల తల్లులు కానివ్వండి, ఫస్ట్ పసిపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఆరోగ్యంగా ఉంటే తర్వాత మీ పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇక పనులు అంటారా, కాలక్రమేణా అన్ని వాటంతట అవే మనం నేర్చుకుంటూ ఉంటామండి. ఇప్పుడు మన పిల్లలే మనల్ని అడుగుతారు, అమ్మ అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టు అని చెప్పేసి ఆటోమేటిక్గా మనమే ట్రై చేయాలి, మన పిల్లల కోసం చేసి పెట్టుకోవాలి అని అనుకుంటాము. ఇక పూజలు అంటారా, నా విషయంలో నేనైతే నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం, నా పీస్ఫుల్ కోసం పూజలు అయితే చేసుకుంటాను. ఇక మా వారైతే కూరగాయలు తీసుకొచ్చారు. సో ఇవన్నీ దేనికి దానికి డివైడ్ చేసి సపరేట్ చేసేసి ఇక వాష్ చేసి అయితే నీట్గా ఇలా ఆరబెట్టేసాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఆరిన తర్వాత పెట్టేస్తాను అనమాట. ఇంకా వంట చేయాలి ఫ్రెండ్స్ నైట్ డిన్నర్ కోసము, అందుకని చెప్పేసి ఇంకా వైట్ శారీ కదా మరకలు పడతాయని చెప్పేసి నైటీ అయితే వేసుకున్నాను. అండ్ మా హస్బెండ్ వచ్చేసి పైనాపిల్ తీసుకొచ్చారనమాట. సో ఇక పైనాపిల్ తినుకుంటూ వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. మీకు ఈరోజు నేను టమాటా కర్రీ అనేది నా స్టైల్లో చాలా టేస్టీగా ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక బాండీలో ఆయిల్ వేసేసుకొని హాఫ్ స్పూన్ మెంతులు అండ్ అలాగే జీలకర్ర ఆవాలు వేసేసి కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న చీలికల పచ్చిమిర్చి వేసేసుకొని అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసి నూనెలో బాగా వేయించేసుకోండి. అండ్ తర్వాత వచ్చేసి తెల్ల వెల్లిపాయలు ఉంటాయి కదా, అవి ఒక్క మొక్క దంచేసి అలా వేసేసుకోండి. కొంచెం తెల్ల వెల్లిపాయలు ఎక్కువగానే వేసుకోండి. తెల్ల వెల్లిపాయలు ఎక్కువగా వేసుకోవడం వలన చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు అయితే వేసేయండి. పసుపు వేసిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసి ఆయిల్లో బాగా కాసేపు అటు ఇటు కలుపుతూ ఆయిల్లోనే వేయించుతూ ఉండాలి. అండ్ ఈ టమాటా అంతా కూడా బాగా మగ్గాలి అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి మ్యాక్సిమం 15 మినిట్స్ ఆ 20 మినిట్స్ అయితే వదిలేసేయండి. ఇలా మొత్తము టమాటా నుంచి ఆయిల్లో వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇలా మగ్గిన దాంట్లో మనము కారం అయితే వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చింతపండు కూడా వేసుకోండి. నేను పులుపు ఉంటుందని చెప్పేసి నేను చింతపండు అయితే వేయలేదు. ఇక సాల్ట్ కారం అయితే తగినంత అయితే వేసేసి మొత్తము కూడా నీట్గా కలిపేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఇలా కలిపి మనము ఇలా కాసేపు వేయించేసి ఇలాగే డైరెక్ట్గా తినచ్చు. లేదా కొంచెం పులుసు పులుసుగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే చపాతీ కదా కొంచెం పులుసు పులుసుగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే బాయిల్డ్ ఎగ్స్ ఉంటాయి కదా, ఒక రెండు ఇందులో వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కర్రీ రెడీ అండ్ చపాతీ కూడా రెడీ అనమాట. చపాతీ కర్రీ అయిన వెంటనే వేడి వేడిగా మా హస్బెండ్ అండ్ మా పిల్లలు అయితే తిన్నారు. మధ్యాహ్నం పప్పు అండ్ రైస్ కొంచెం ఉంది. ఇక చపాతీ టమాటా కర్రీ ఇంకా వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా పెట్టుకొని తింటూ ఉన్నాను. నేను తింటూ ఉంటే మళ్ళీ మా బిట్టు బాబుకి చపాతీ టమాటా కర్రీ బాగా నచ్చిందంట. సో మళ్ళీ నా దగ్గర కూడా తింటూ ఉన్నారు. ఇక తిని ట్యాబ్లెట్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే తాగేసి వంట రూమ్లోకి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. ఇంకా అక్కడ గిన్నెలు ప్లేట్స్ అవన్నీ చూసి నాకు ఇంకా భయం వేసింది. నేను ఇంకా అడగలేను, ఇంక ఇప్పుడు ఓపిక లేదు అనుకొని నాకు నేనే పొద్దున కడుక్కోవచ్చులే అనుకొని ఇంకా వెళ్ళి పడుకున్నాను అనమాట. సో చూసారా ఎన్ని గిన్నెలు ప్లేట్లు పడ్డాయో. మధ్యాహ్నమే ఎన్ని కడిగేసానో, ఏం లేవు. ఇక పొంగల్ చేసి చపాతీ చేసి కర్రీ చేసినందుకు అన్నీ పడ్డాయి నాకు. ఇంకా దీపం అయితే వెలుగుతూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు vlog. ఈ వీడియోని అసలు లైక్ చేయండి. Bye friends, take care.